హత్య జరిగిన కొద్ది గంటల్లోనేనిందితుడి అరెస్ట్. Visakhapatnam నందగిరి నగర్లో సంచలనం సృష్టించిన మహిళా హత్య కేసు నిందితుడిని కొద్ది గంటల్లోనే పోలీసులు ఛేదించి అరెస్ట్ చేశారు. ఈ మేరకు గురువారం మధ్యాహ్నం నాలుగో పట్టణ పోలీస్ స్టేషన్ ఆవరణలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఏసీపీ కె లక్ష్మణమూర్తి కేసు వివరాలు వెల్లడించారు. అక్కయ్యపాలెం నంద నందగిరి నగర్కు చెందిన కావల శ్రావణ సంధ్య సోనీకి భర్త మణికంఠతో తొమ్మిది సంవత్సరాల క్రితం వివాహం అయింది. వారికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు రావడం వల్ల శ్రావణ సంధ్య గత ఏడు సంవత్సరాలుగా భర్తకు దూరంగా ఉంటుంది. ప్రస్తుతానికి ఆమె భర్త మణికంఠ రాయగడలో ఉంటున్నాడు. ఈ తరుణంలో బుధవారం సాయంత్రం శ్రావణ సంధ్యను అదే వీధిలో ఉంటున్న కార్పెంటర్ శ్రీను పదునైన కత్తితో దాడి చేసి మెడపైన కోసివేయడంతో తీవ్ర రక్తస్రావమై అక్కడికక్కడే మృతి చెందింది. అనంతరం నిందితుడు సంఘటనా స్థలం నుండి పారిపోగా కొద్ది గంటల వ్యవధిలోనే పోలీసులు శ్రీనును అదుపులోకి తీసుకున్నారు. మృతురాలు అక్క దేవి సంతోష్ కుమారి ఫిర్యాదు మేరకు పోలీసులు మర్డర్ కేసు నమోదు చేశారు. మృతురాలు శ్రావణ సంధ్య నిందితుడు శ్రీనుకి గత ఎనిమిది నెలలుగా బైక్ పార్కింగ్ విషయంలో గొడవలున్నట్లు ఏసీపీ లక్ష్మణమూర్తి వెల్లడించారు. అందులో భాగంగా మృతురాలు బైక్ సీట్ కవర్ను నిందితుడు కోసివేయడం ఇద్దరి మధ్య గొడవ ప్రారంభమైందని ఆయన చెప్పారు. అప్పటి నుండి ఇద్దరికి తరచూ గొడవలు జరుగుతూ ఉన్నాయని, ఈ నేపథ్యంలో బుధవారం సాయంత్రం తన జేబులో ఉన్న షార్ప్ కత్తితో మృతురాలి పీక కోసి సీను హత్య చేసినట్లు వివరించారు. ఇది ఇలా ఉండగా గత కొద్ది నెలలుగా తనతో సీను గొడవ పడుతూ అసభ్యకరంగా మాట్లాడుతున్నారని మృతురాలు స్థానిక పోలీసులను పలుమార్లు ఆశ్రయించి గోడు చెప్పుకుందని స్థానికులు చెబుతున్నారు. సకాలంలో పోలీసులు స్పందించి నిందితుడు శ్రీనును అదుపులోకి తీసుకుని చర్యలు తీసుకుని ఉంటే ఓ నిండు ప్రాణం బలయ్యేది కాదని కుటుంబ సభ్యులు వాపోతున్నారు. సమావేశంలో సిఐ ఉమాకాంత్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈ సంఘటన ఏంటంటే ఇద్దరు కూడా ఎవరైతే మృతురాలు ఒక హంతకుడు కూడా ఇద్దరు కూడా ఒకే దగ్గర ఉంటున్నారండి. పక్క పక్కనే ఉంటున్నారు. అంటే ఒక చిన్న వీధిలో ఎదురెదురు దగ్గరలో ఉంటున్నారు. ఇద్దరికి కూడా పరిచయం ఉంది. అయితే దీనికి కారణం ఎందుకు చంపాడు అనే కారణం చూసుకుంటే ముఖ్యంగా ఇద్దరికి కూడా మనస్పర్ధలు ఉన్నాయండి. గత ఎనిమిది సంవ మాసాల క్రితం, ఎనిమిది నెలల క్రితం కూడా సదరు మృతురాలు మన ఒక రిపోర్ట్ అతని మీద ఇవ్వడం కూడా జరిగిందండి. దేని గురించి అంటే ఆవిడ తాలూకా బైక్, స్కూటీ బైక్ని ఇతను డ్యామేజ్ చేశాడనేటువంటి కారణం చూపిస్తూ అతని మీద రిపోర్ట్ ఇస్తే అతను దాన్ని తప్పు ఒప్పుకొని కూడా ఒక కొంత డబ్బు కూడా ఇచ్చి దాని డ్యామేజ్ రిపేర్ చేయడం జరిగింది. కానీ అతను ఇప్పుడు తిరస్కరిస్తున్నాడు, అది వేరే వాళ్ళు చేస్తే నా మీద పెట్టారు అన్నట్టు. అప్పటి నుంచి కూడా ఇద్దరికి కూడా గొడవలు అవుతున్నాయి. అదేవిధంగా ఇతను వేరే ఒక అమ్మాయితో క్లోజ్గా మూవ్ అవుతున్నాడు, మాట్లాడుతున్నాడు అని చెప్పేసి ఆమె అది చేయొద్దని ఇతను ఎక్కువగా మందలించడం, తిట్టడం, ఇద్దరు ఆ విషయంలో కూడా గొడవ పడడం జరిగిందండి. ఆ విషయంలో నిన్న కూడా ఆ విధంగా ఆమె ఇతనితో గొడవపడి ఇద్దరు కూడా గొడవ పడ్డారు. గొడవ పడిన సందర్భంగా వీడు మా వృత్తిరీత్యా కార్పెంటర్ అండి, కాబట్టి అతని పాకెట్లో ఒక కత్తి, షార్ప్ ఎడ్జ్డ్ నైఫ్ కూడా ఉందండి. దానివల్ల ఆ నైఫ్ని తీసుకొని ఇమీడియట్గా ఆమె ఎప్పుడైతే ఇతనితో ఆర్గ్యుమెంట్ చేసి ఇద్దరికి కూడా ఉన్న పాతక మనస్పర్ధల కారణంగా అతని దగ్గర ఉన్న షార్ప్ ఎడ్జ్డ్ నైఫ్, పదునైన కత్తిని తీసుకొని అందరూ చూస్తుండగానే బయట వీధిలో చిన్న సందు లాంటిది ఆమెని కత్తితో మెడ మీద కోసి చంపడం జరిగిందండి. ఆ సందర్భంతో అక్కడి నుంచి అతను అబ్స్కాండ్ అయిపోయినాడు. మనకి పోలీస్ సమాచారం వచ్చి మా వాళ్ళు వెళ్ళేసరికి అక్కడ లేడు. సో అక్కడ సమాచారం కూడా మా వాళ్ళందరూ అందరితో మాట్లాడి ఎవరైనా తెలుసుకొని ఆ ఫోన్ టవర్ లొకేషన్ పెట్టుకొని పార్టీని డిప్లాయ్ చేసి ఇమీడియట్గా మా ఫోర్త్ రౌండ్ సి ఉమాకాంత్ గారు, వెంకట్రావు గారు, మన మీ పేరు బాలకృష్ణ గారు, ఇద్దరు అందరూ కూడా టీం అంతా కూడా వెళ్ళి అరెస్ట్ అంటే అదుపులో తీసుకోవడం జరిగిందండి. ఈ విషయంలో మీరు పోలీస్ తాలూకు ఎఫర్ట్ని మీరు కొంచెం గుర్తించి ఆ విధంగా పబ్లిక్ తెలియజేస్తారని కోరుతున్నాను.
సార్, ఈ Person details.
Thank you. ఇతను కార్పెంటర్గా చేస్తున్నాడు. ఇతనికి అన్మ్యారీడ్, ఇతను అన్మ్యారీడ్ ఇతను ఏజ్ థర్టీ సెవెన్ ఇయర్స్ కదా, థర్టీ సెవెన్ ఇయర్స్ ఇతని. తను అన్మ్యారీడ్, అక్కడే ఉంటాడు. అతను యాక్చువల్గా అటు ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్, అతను ఇక్కడికి వచ్చి ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది. వాళ్ళ బ్రదర్ ఇక్కడ ఉన్నాడు. సో ఇది ఇక్కడ ఆ వీధిలో ఉంటాడు. ఈమె కూడా మ్యారీడ్, ఇద్దరు పిల్లలు ఉన్నారు. కాకపోతే ఆమెకి భర్తతో మనస్పర్ధలు వచ్చి విడిగా ఉంటుంది గత సెవెన్ ఇయర్స్ నుంచి. నైన్ ఇయర్స్ అయిన మ్యారేజ్, ఇద్దరు పిల్లలు ఉన్నారు. సెవెన్ ఇయర్స్ నుంచి విడిగా ఉంటుంది. ఇద్దరు కూడా విడాకుల కోసం పెట్టుకోవడం కూడా జరిగింది. ఈమె కూడా సింగిల్గానే ఉంటుంది. సో ఇద్దరు ఆ విధంగా ఉండటం, ఒకే దగ్గర ఉండటం, ఇద్దరికి ఈ మనస్పర్ధలు రావటం, ఇద్దరికి తరచూ గొడవలు అవ్వడం కారణంగా వాడు ఈమెని చంపాలనే ఉద్దేశంతో నిన్న కత్తితో గాయపరిచి చంపడం జరిగిందండి.
సార్, ఇలాంటి పరిస్థితులు అరగ
ఎవరైనా మనం ఖచ్చితంగా చెప్పలేమండి. కానీ ఇద్దరికి మనస్పర్ధలు ఉన్నాయి, తగువులు ఉన్నాయి. మీకు చెప్పాను కదా, పోలీస్ స్టేషన్ వరకు వచ్చింది, రిపోర్ట్ ఇచ్చింది ఆమె ఇతని మీద. అప్పటి నుంచి కూడా ఇద్దరికి తగువులు అవుతున్నాయండి.
ఏసీపీ సార్, ఈ పరిచయం అనే
ఫలానా వ్యక్తితో ఎందుకు మాట్లాడుతున్నా అడుగుతూ ఉంటుంది. ఆ విధంగా ఇబ్బంది పెడుతుంది ఇతనికి.
సార్, ఈ మధ్య.
Hi viewers, Vizag Vision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.